నా ఛానల్కి స్వాగతం పిల్లలు. ఈరోజు మనం సూపర్ ఫన్ గేమ్ ఆడబోతున్నాము. మీ స్క్రీన్ పైన 10 సంఖ్యలు కనిపిస్తాయి. నా మ్యాజిక్ స్టిక్తో ఒకదాన్ని చూపిస్తాను. నేను ఏ సంఖ్యని చూపించానో మీరు దాన్ని నాకు చెప్పాలి. సరేనా? మీరు సిద్ధంగా ఉన్నారా? సరే, స్టార్ట్ చేద్దాం మరి. ఏ సంఖ్య ఇది? మీకు 10 సెకండ్ల టైము. దీని జవాబు 2, 2. సరిగ్గా చెప్పారు. ఏ సంఖ్య ఇది? నేను మీకు చెప్పకముందే మీరు సమాధానం చెప్పండి. దీని సమాధానం 10, 10. మీరు సరిగ్గా చెప్పారు. ఏ సంఖ్య ఇది? జాగ్రత్తగా చూడండి. దీని జవాబు 1, 1. మీరు సరిగ్గా చెప్పారు. ఏ సంఖ్య ఇది? నేను మీకు చెప్పకముందే మీరు ఈ సమాధానం చెప్పండి. దీని జవాబు 6, 6. మీరు సరిగ్గా ఊహించారా? ఏ సంఖ్య ఇది? మీరు సరిగ్గా చెప్పారు. దీని సమాధానం 5, 5. ఏ సంఖ్య ఇది? నేను మీకు చెప్పకముందే మీరు ఈ సమాధానం చెప్పండి. దీని జవాబు 7, 7. ఏ సంఖ్య ఇది? జాగ్రత్తగా చూడండి. సరి అయిన సమాధానం 0. గుడ్. ఏ సంఖ్య ఇది? దీని సమాధానం 9, 9. మీరు సరిగ్గా చెప్పారు. ఏ సంఖ్య ఇది? నేను మీకు చెప్పకముందే మీరు సమాధానం చెప్పండి. జాగ్రత్తగా చూడండి. దీని జవాబు 4, 4. ఏ సంఖ్య ఇది?
జాగ్రత్తగా చూడండి. సరియైన సమాధానం 3, 3. మీరు సరిగ్గా చెప్పారు. ఇది ఏ సంఖ్య? దీని సమాధానం 8, 8. మీరు సరిగ్గా చెప్పారు. మీరు చాలా సంఖ్యలు సరిగ్గా ఊహించారు. ఈ వీడియోని లైక్ చేయండి. మరిన్ని సరదా ఆటల కోసం సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. Thank you for watching. Do subscribe.